హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను దొండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చెప్తానండి. చాలా రుచిగా ఉంటుంది ఇలా చేస్తే. ఎక్కువగా ఇది పెళ్ళిళ్ళల్లోని ఫంక్షన్స్లోని ఎక్కువ చేస్తారండి ఇలాగా. అయితే చాలా మంచి రుచి వస్తుందండి ఇలా చేస్తే. అయితే ఈ దొండకాయ ఫ్రైకి కావలసిన పదార్థాలు ఏంటో, తయారీ విధానం ఏంటో ఇప్పుడు తెలుసుకుందామండి. నేను చూడండి, లేత దొండకాయల్ని ఒక రెండు సార్లు కడుక్కొని ఇలా నీళ్ళల్లో వేసుకొని నిలువుగా తరుక్కోవాలండి దొండకాయల్ని. ఇప్పుడు నేను తరిగి చూపిస్తాను చూడండి. ఈ విధంగా తరుక్కోవాలన్నమాట, సన్నంగా తరుక్కోవాలి. దొండకాయలు లేతగా ఉంటే ఈ ఫ్రై చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా తరిగేసాను మొత్తం అన్నీను. తరిగేసుకున్న తర్వాత దీనికి సరిపడినంత ఉప్పు వేయండి. వేసుకొని రెండు స్పూన్లు శనగపిండి వేసుకోండి. అంటే ఈ క్వాంటిటీకి నేను వేస్తున్న ఈ ఐటమ్స్ అండి. కారము మీరు ఒక స్పూన్ వేసుకోండి, మేము ఇంట్లో తక్కువే తింటాము. గరం మసాలా, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు కొద్ది కొద్దిగా వేసుకోండి. వేసుకొని అల్లం పే అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ వేసుకోండి. వేసుకొని ఇలాగా ఇవన్నీ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోండి. ఈ ఫ్రై రైస్లోకి చాలా బాగుంటుందండి. సాంబారుతో సాంబారు ఉంటే ఈ ఫ్రై చాలా బాగుంటుంది. లేదా వేరుశనగ నూనె అన్నంలో వేసుకొని ఈ ఫ్రై కలుపుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఇలా మొత్తం అంతా ఈ దొండకాయలకి ఈ పిండి అంతా అంటుకున్న తర్వాత, మసాలా అంతా అంటుకున్న తర్వాత ఈ వేరుశనగ పలుకులు కూడా వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ స్టవ్ మీద పెట్టుకోండి. పెట్టుకొని ఆయిల్ వేడెక్కిందో లేదో ఇలా చూసుకోండి. చూసుకొని ఈ దొండకాయల్ని, మసాలా దొండకాయల్ని ఇలాగా డీప్ ఫ్రై చేసుకోండి. నేనైతే రెండు దఫాలుగా డీప్ ఫ్రై చేస్తున్నానండి. అన్నీ ఒకసారి అంటే బాగా వేగవు కదా, చిన్న మూకుడు అని నేను రెండు దఫాలు చేస్తున్నాను. ఈ విధంగా వేయించేసుకోవడమేనండి. చాలా అంటే చాలా రుచిగా వస్తుంది. దొండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ ఫ్రై తింటారండి. ఇంకోసారి కూడా ఇంకో దఫా కూడా వేయించేస్తున్నాను.
ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇవన్నీ వేయించేసుకున్న తర్వాత కరివేపాకు ఉంటుంది కదండి, కరివేపాకు కూడా లాస్ట్లోని నూనెలో వేయించేసుకోండి. ఈ విధంగా వేయించేసుకొని వేయించుకున్న డీప్ ఫ్రై చేసుకున్న దొండకాయల మీద జల్లేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో రుచిగల దొండకాయ ఫ్రై రెడీ అయిపోయినట్టే. చూడండి ఎంత బాగా వచ్చిందో, చూస్తేనే తినాలని అనిపిస్తుంది కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇంటి దగ్గర తప్పకుండా ట్రై చేయండి. నేను ఈ దొండకాయ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఒకటి మటుకు మర్చిపోకండి. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.